Veg option, non veg option రెండు ఉన్నాయి. మనం నాన్ వెజ్ తీసుకున్నాము. వెజ్కి అయితే రైస్ అండ్ దాల్ ఫ్రై ఒకటి ఇచ్చారు. మిగతా ఇవన్నీ అందరికీ కామనే. ఓన్లీ దాల్ ఫ్రై వాళ్ళకి సపరేట్ ఉంటుంది. మాకొచ్చి బ్రెడ్ ఇచ్చారు, బ్రౌన్ బ్రెడ్. దానిలోకి తినేదానికి బటర్ ఇచ్చారు, ఎయిటీ పర్సెంట్ ఫ్యాట్ బటర్. ఈ బ్రౌన్ బ్రెడ్ కూడా బాగుంది, ఫ్రెష్ బ్రెడ్, కొంచెం గట్టిగా ఉండింది, అయినా టేస్ట్ అయితే బాగానే ఉండింది. ఈ బ్రౌన్ బ్రెడ్ ఇచ్చినారు. ఫ్రూట్స్లో కొన్ని రకాలు ఇచ్చారు. Bread, fish, white rice, carrot ముక్కలు. ఇవి మాకు డిన్నర్ ఈరోజుటికి. ఆ ఫిష్ అయితే కొంచెం నీసు కంపు కొడతా ఉంది.